జున్ను పడుకున్నాను, పడుకో పడుకో పడుకున్నాను.
ఓమైంది జున్ను?
జున్ను బొజ్జ నొత్తుందమ్మా.
ఓమైందిరా?
బొజ్జలు ఏం లేదు రమ్మా, బొజ్జు
బొజ్జ నొప్పా? ఏం తిన్నావు నాన్న? టమాటా తిన్నావు అంతే కదరా?
బొజ్జులు అలిగింది.
తల కిందేసింది.
ఏ నువ్వు అంత బెదిరేకు పిల్లకి.
నేనేం బెదిరించట్లే. ఓ చూడు నాలుక సప్పరిస్తుంది టమాటా అనగానే. అంత నచ్చిందా పుల్ల పుల్లగా? ఆహా టమాటర్ భలే మజదార్. అంతేనా?
కొడదామా?
టమాటా అంటే సప్పరిస్తాను.
చూడకు, అటు చూడకు నన్ను, చూడకు బిడ్డ.
వామ్మో తల కిందేస్తాందిగా.
చూడు జున్ను పిల్ల, జున్ను పిల్ల, జున్ను పిల్ల, జున్ను జున్ను పండు.
ఏందట ఆమె బాధ ఏందంట చెప్పు.
బెదిరిస్తారు అందరూ, మీరే.
ఎవరు? మేమెందుకు బెదిరిస్తాము? మా మీద ఇది ఒక నింద నా పైన.
కొడదాము కొడదాము, చూడకు నాన్న, చూడకు.
ఏంటట ఇప్పుడు చెప్పాలి? అనవసరంగా నిందలేస్తే ఎవ్వరం పడం మేము.
జోలాలి.
ఏం లాలి?
ఫ్యాన్ ఏమైంది? ఫ్యాన్ బంద్ చేసినావు పిల్లకి, కూలర్ బంద్ చేసినావు.
అయితే అలుగుతుందా? ఇప్పుడు ఎత్తుకెళ్ళడానికి ఏం లేవ్వా లేకపోతే ఏంది మా మీద?
ఏడుతుంది చూడు, ఏడుతుంది. కన్ను మెడలో ఖర్చు పెడదాము.
ఎందుకు ఏడుపు? ఎవరేమన్నారు?
స్కూల్ ఎత్తాం నెక్స్ట్ ఇయర్, స్కూల్కి వేయాలి.
స్కూల్ హాలిడేసు
స్కూల్కి పోతే ఎత్తాం.
అంగన్వాడీలో వేసాయి.
ఏదో నర్సరీ నర్సరీలో వేద్దామా, ప్లే స్కూల్ వేద్దాం మమ్మీ.
వెళ్ళి రోజుకో గుడ్డు తిని వస్తుంది.
ప్లే
బాబా బాబా ఏం వగలు పోతుంది కదా.
నాకనా కొడదాం.
అసలు ప్రాబ్లం ఏందంట అది అడుగు ఫస్ట్, నాకు అది కావాలి ఇప్పుడు.
బెదిరిస్తారు
ఎవరు బెదిరించారు?
ఎవరో, మీరే బెదిరిస్తారట.
అసలు ఆమె జోలికే పోలేదు. ఆమె టమాటా ఆమె తింటాంది కూర్చొని.
భయపడ్డది కాబట్టి పిల్ల ఇట్లా కూర్చుంది.
ఎందుకు భయపడింది? ఆమె భయపెట్టుకుంటే చాలు. ఏం లేవు తినడానికి కొరకడానికి.
బొజ్జులో ఏం లేదు పండుకి. కొడదాం.
కక్కింది, ఏదో ప్లాస్టిక్ తినింది కక్కింది.
అవునా బిడ్డ?
మళ్ళీ ఏమన్నా అంటే అన్నాను అంటారు.
చూడు జున్ను తిన్నావా?
ఎప్పుడు ఏం తింటుందా అని చూడకపోతే ఎలా తెలిసిద్ది ఏం తింటుందా అని?
సరే జోలాలి
టమాటా తింటుంది కదా అనుకుంటే ప్లాస్టిక్ తిని కొంచెం కక్కింది ఇప్పుడు.
జో జో
చూడు క్యారీ బ్యాగ్లు వచ్చాయి.
చూడు.
చూడు క్యారీ బ్యాగ్లు వచ్చాయి కంటి దగ్గర. ఏదో రోజు బీర్ తాగేవాళ్ళలాగా.
ఏమైంది? ఏమన్నారు? ఎక్కువ పై జంప్ జంప్ గుడ్ ఇట్రా జంప్. అమ్మ చేతి సరే సరే ఏమనట్లే జున్నుకి. జున్ను నీకు సపోర్టారా? జున్ను గడికి సపోర్ట్.
సపోర్టు.
సరే ఏమనట్లే, అడుగుతానా చీట పాపని.
ఏం అనట్లేదు లేరా నాయన.
సరే పో. ఏం చెప్పు నీ బాధ? నీ పిల్లని ఎవరేమంటారు? నీ పిల్లని ఎవరన్నారు? అబ్బోలే సరే thank you బిడ్డ. ఏమంటలే నాది పీకినావుగా నాన్న, క్యాన్లే పీకి నొప్పులు ఎత్తుంది డాడీ.
సరే ఏమన్నా
అగ్గో ఇప్పుడు దాకా అలిగి ఈ అమ్మగారు చేసే పని ఏంట్రా అంటే ఇది. ఏమున్నాయా, ఏం చేయాలా, పైకి ఎక్కాలా, ఎట్లా ఏంటి అయిపోయింది. దూరం పెట్టాక ఎక్కడానికి లేదు.
నేను ఇస్తుందా జున్నుదా జున్నుదా జున్ను ఏం కావాలి ఇప్పుడు?
ఆమెకి ఇప్పుడు టమాటాలు కావాలి. ఇప్పుడు ఆమెకు టమాటాలు కావాలి. ఇక్కడ లేవు టమాటాలు, దాచిపెట్టాం.
దా పచ్చిమిర్చి
పచ్చిమిర్చి ఉంది.
జున్ను కానీ ఏమిద్దాం? గుడ్డు ఉందా?
చూడు తోకూపుతోంది ఏమిస్తావని.
గుడ్డు గుడ్డు ఉందా? గుడ్డు గుడ్డు ఇద్దామా? గుడ్డు ఉందా? సాయంత్రం ఇద్దాం నీకు గుడ్డు. గుడ్డు సాయంత్రం. ఇది పచ్చిమిర్చి. ఏం లేవా పిల్లకి?
ఇగో ఆ పిల్లకి ఏం కావాలా, పిల్లకి పీచుకి ఏమో భలే కూర్చుంది చూడు ఎట్లా చూస్తుందో.
నేను ఇస్తుందాన్ని
అక్కడ కుర్కురే ఉన్నాయి, కుర్కురే టేబుల్ మీద. ఇప్పుడు అందరు వస్తారు ఈ అమ్మాయి కోసం చూస్తే. ఇక వరుస వచ్చి నిలబడతాయి తినకుండా. మరి ఈమె కనబడుతుంది నీకు, మరి ఆమె కనబడట్లేదా?
ఆమె మంచి పిల్ల ఆమె. మమ్మీ నువ్వు ఒక్కదాన్ని కూడా ఎట్రా నువ్వు jump jump jump. Good girl, good girl, good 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 girl mummy.
అమ్మో పడిపోతారు.
అమ్మ లిక్కి బేబీ, లిక్కి బేబీ తిన్నా. గుడ్ నీకు ఇస్తా, నీకు ఇగో నా బేబీ అది my baby. సాయంత్రం టమాటాలు పెడతాను.
పూరి
పూరిగో నీ పొట్టిదానికి ఏమో తింటావు కదా, తిను. జంప్ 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 జంప్. ఇగో జున్ను జంప్ jump jump.
ఏమి ఇయ్యలేదమ్మా పూరికి.
Good girl, good girl, good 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 good. Jump jump jump. ఎక్కువ పైకి, ఎక్కువ పైకి జంప్.
ఏం పెడుతున్నావు కింద వాళ్ళకనే దాని ధ్యాస అంతా.
గో తర్వాత జంప్ చేయి, జంప్ జంప్ చేయి, మరి ఇటు జంప్ చేయి, జంప్ ఎక్కువ. Very good, very very good, good అమ్మ, వెరీ గుడ్. నువ్వు మా పూరి బేబీకి ఇవ్వాలిరా. తర్వాత ఇక టమాటా.
Okay bye.
నీకు ఇస్తుందా?